Please subscribe to our YouTube channel.
Like and share this video.
శ్రీమద్రత్నగణాధీశం శ్రీమద్రత్నగణాధీశం పార్వతీ ప్రియనందనం శ్రీమద్రత్నగణాధీశం పార్వతీ ప్రియనందనం
శ్రీమద్రత్నగణాధీశం శ్రీమద్రత్నగణాధీశం పార్వతీ
నమామి శిరసా నమామి శిరసా దేవం.
శ్రీమద్రత్నగణాధీశం పార్వతీ ప్రియనందనం
వాగ్ధారా ప్రతిపత్తయే.
నమామి శిరసా నమామి శిరసా దేవం.
రత్న గర్భ గణపతి, చాలా సుందరమైన గణపతి. ఈ శ్రీశైల మల్లికార్జున దేవాలయములో నాకు చాలా ఇష్టం ఆ గణపతి. ఆయన రూపము పరమ ప్రసన్నముగా, పరమ ఉదార భావనా సంపన్నముగా దర్శనమిస్తూ ఉంటుంది ఎప్పుడు ఆ విగ్రహం.
వాగ్ధారాపత్తయే. చాలా సుందరమైన ఈ శ్రీశైల మల్లికార్జున దేవాలయంలో నాకు పాదపద్మములకు నమస్కారములు సమర్పిస్తూ
అటువంటి స్వామికి మొట్టమొదట ఆయన పాద పద్మములకు నమస్కారములు సమర్పిస్తూ మల్లికార్జున మనఃపద్మ భ్రామరీం భ్రమరాంబికాం. మల్లికార్జునుడు అనే స్వామి యొక్క మనఃపద్మము చుట్టూ తిరుగుతూ ఉంటుంది ఈ భ్రామరి.
మల్లికార్జున
మల్లికార్జున మనఃపద్మ భ్రామరీం భ్రమరాంబికాం శ్రీశైల మానసీ పీఠే.
మల్లికార్జున భ్రమరా అనే స్వామి యొక్క మన పద్మము చుట్టూ తిరుగుతూ ఉంటుంది భ్రామరి.
ఈ పద్మం ఎక్కడుంది అంటే శ్రీశైలమనే మానస సరోవరములో ఉన్నది ఈ పద్మం.
మల్లికార్జున మనఃపద్మ భ్రామరీ భ్రమరాంబికా.
శ్రీశైల మానసీ పీఠే వసంతీ
పద్మం ఎక్కడుంది అంటే శ్రీశైలం అనే మానస సరోవరంలో ఉన్నది పద్మం.
వసంతీ భూతయే శ్రయే.
శ్రీశైల మానసీ
ఆ దేవదేవిని మల్లికార్జునుడు అనే మహానుభావుని యొక్క మనఃపద్మము చుట్టూ, ఆ మనఃపద్మము ఎక్కడున్నదయ్యా?
వసంతి వసంతి
శ్రీశైలమనే మానస సరోవరములో ఉన్నది.
భూతయే.
Please subscribe to our YouTube channel.
Like and share this video.